రామ రామ ఓ రామ రాముడాన రామన్న రాఘవ రామ రామ దేవ రాముడాన రామన్న రాఘవ రామ రామ దేవ ఇవ్వలేదమ్మా నీలమైతే రామ రామ వారు కూడా ఏలుతున్నారా రామ రామ దేవ.
అన్న పేరు కనుకనే అటువంటి ఐదో పిల్ల అంది పక్షి పెట్టిండ్రు. తొమ్మిదో నాడు చిన్న కర్మ చేసిండ్రు. పదో నాడు ఆగో అటువంటి నిద్ర పొద్దు కనుకనేమి గా తల్లి మారాని కమలదేవిని ముండమోపుదాని పది మంది ముత్తైదలు చెరువు గట్టుకు తీసుకుపోతాన్రే అవ్వా. పురసేన మహారాజు కళ్ళ చూసాడు కాదు అయ్యా. పురసేన మహారాజు కళ్ళ చూసిండు. అరే మంత్రివర్య, పొద్దు పొద్దుగానే కనుక నేను అటువంటి ఊరు లేవక ముందు కోడి గుయ్యక ముందు ఊరు లేవ ముందు కోడి గుయ్య ముందు నా వదినను పది మంది ఆడివాళ్ళు తీసుకొని మాత్రం వాళ్ళ చెరువు గట్టు ముఖాన పోతారు. ఎందుకురా
అయ్యా రాజా పురసేన రాజా, నీ అన్న ప్రారంభం వెళ్తున్నారు వారు. మరి మీ వల్ల మారాని కబురు ఏమి ముత్తైద కడలు తీసేసి ముండకడ వెళ్తాను పోతారయ్యా.
ముండకలంటే నా వదిన ఇక నుంచి మాత్రం అనగా రంగుల చీరలు కట్టదా?
కట్టది కట్ట తెల్ల చీర కట్టది కట్టదయ్యా,
రంగుల చీర కట్టదా? బొట్టు మీద బొట్టు ఆ నాలుగు బొట్లు పెట్టదా?
పెట్టదయ్యా,
మరి అటువంటి మాత్రం చేతుల నిండా గాజులు వేసుకోదా?
వేసుకోదు,
అంటే నా తల లోపల మల్లెపూలు పెట్టుకోదా?
పెట్టుకోదయ్యా.
ముండమోసుకంటే గట్లనా?
అవునయ్యా.
నా వదిన ముండ వస్తే నేను ముండరెక్క ఎట్లా పట్టాలరా మంత్రి? వెళ్ళిపోయి కనుక లేమి వా వదిన ముండ పోయకుండా ఎత్తను అన్నడమ్మా. అలలా చెరువు గట్టు బేటికైనా ఉరికి వస్తా ఉన్నాడమ్మా. చెరువు గట్టు బేటికైనా చెరువు గట్టు బేటికైనా ఉరికి వస్తా ఉన్నాడేమో. చెరువు గట్టు బేటికైనా ఉరికచ్చ వరకు చెరువు గట్టు కూర్చుండ పెట్టిరుగా తల్లి మారాని కమల దేవిని.
మరి వచ్చేవరకు కనుకనేమి ఆ యొక్క చెరువు గట్టు కాదు నా కన్న తల్లి ముండ మోపుతంటే ఆ తల్లికి భర్త అది కత్తంటే కోనాలో నీ తోటి వచ్చిన సీగురు నీకే ముడుతన్నయానయ్యా. మూడు ముళ్ళ బంధం ఏడు అడుగులను బంధం నీలారి నా బొట్టు నీళ్ళ కలుపుతున్నవా, చేతుడు నాగాదు చెత్తల్ల కలిపిపోయినవా. అయ్యో కళ్ళకు వచ్చేనా కనక సీరి మట్టేను, చేతులకు శ్యామపూరి గాజులు నీతోటి నాకు పుట్టెడు పసుపు పుట్టెడు కుంకుమ వచ్చిందే నాదో. నీతోటి వచ్చిన సీదులు నీకే ముడతానని చెప్పి మధ్యలో నొక్కిస్తా ఉన్నారు, గాజులు కనుక నొక్కిస్తా ఉన్నారమ్మా. నాదా ప్రాణేశ్వర, నీతోటి నాకు ఈ తాలిబొట్టు వచ్చింది నాదా, ఈ మాంగళ్యం నీకే ముడుతుందని చెప్పి తాళిలో చేయబెట్టి తాళిలే పోతుంది.
వదిలే ఆగు, ఆగు వదిలే ఆగు. తాళి తెంపుతావో తెంపవో వెనక సీరి ముచ్చట. నువ్వు చేతిలో పట్టుకున్నావు తాళి తెంపుతానని నేను అందినా. కానీ వదినే నేను ఒక మాట చెప్తాను, నా మాట నాకు తాళి తెంపుతానంటే తెంపు ఉంచుకుంటానంటే ఉంచుకో వదినే. మరి అటువంటి మాత్రం అన్న అన్న పేరు మీద నువ్వు ముండ తాపం ఎత్తుతున్నావే. నా అన్న చచ్చిపోయిండు, ఇంత సాధికల్లా బలాబాయి అంటూ నేను ఉండంగా నా అన్నని కూడా దొంగచ్చు మాత్రం అనగా రాత్రి రాత్రి గొంతులు కోసిపోయిండు. వాడు ఎక్కడున్నో దొరకబట్టుకు రావాలి. వాడిని దొరకబట్టుకు వచ్చి నీ కాళ్ళ కాడ వండబెట్టి కరకర గొంతులు కోసి వాని రక్తంతో నీ కాళ్ళు కడగాలి వదినే. వాడిని గోసుకొచ్చి వాని రక్తంతో నీ కాళ్ళు కడగాలి. ఆ గప్పుడు నాకు తృప్తి అవుతుంది. కానీ వదినే నువ్వు ముండబోసినట్టు అంటే హిందూ సాంప్రదాయ ప్రకారం నువ్వు ముండబోస్తున్నావు. నువ్వు ముండబోసినట్టు అయ్యేదంటే నా రక్తం సలసల సలసల మసిలే రక్తం సల్లారిపోద్ది. ఇంకేంది మా అన్న చచ్చిపోయాడు అది ముండబోసినా సపడకోకుండా. అదే నువ్వు మల్లెపూలు పెట్టుకొని రంగుల చీరలు కట్టుకొని రంగురంగుల గాజులు వేసుకొని నువ్వు ఇంట్లో మాత్రం మన కాళ్ళకు మూడు దగ్గర పెట్టుకొని గల్లు గల్లున తిరుగుతా అంటే నా రక్తం అంతా ఛాయ మసినట్టు మసులుతుంది లోపట. నా అన్న చచ్చిపోయిన మా వదిన మాత్రం ఉండబోయలే అంటే నాకు వాడిని దొరకబట్టనాడు పగ ఇంకా రెట్టింపు అవుతుంది. నా మరిది మాత్రం అటువంటి అయినా కానీ నా మరిది సాధికల్లా బలాబాయి బంటాని నీకు నమ్మకం అనిపిస్తాను తాళి తెంపకు. ఏ నా మరిది అచ్చోడే ఏం చేయడు ఏదో ఏం కాదని నువ్వు ఊదు కాదని పీరు లేవని అనుకుంటావు చూడు. తెంపు వదిన తెంపు, తాళి తెంపు,
మరిది నీ మాట నేను ఎందుకు కాదనాలే, కనకసేన రాదు నాకు చిన్న కొడుకు అనుకున్నా, నువ్వు నాకు పెద్ద కొడుకు అనుకున్న ఇన్ని రోజుల బట్టి పెద్ద కొడుకు మాట నేనెందుకు కాదనాలే, తాళిలో చేయబెట్టి తాళి నేనెందుకు తెంపాలి, నువ్వు అన్న పని చేసేదాకా నేను కనుకనేమి ముండ తాపం ఎత్తబోను, రణతాపం ఎత్తబోను నాయనా.
నమ్మకం ఉంటే తెంపకు. ఇంకా కొడుకానే వచ్చాడు ఇప్పుడు ఎందుకు కానీ పట్టరాదు ఇప్పుడు అర్థం కానీ చెప్పా వదినను ఒప్పించి వదినను ఒప్పించి మెప్పించి తెల్లారితే పది, మళ్ళ తెల్లారితే పదకొండు, పదకొండో రోజు నాడు అనుమానం రాకుండా కనుక ఏమి కార్యం ఒడ్డెక్కించుండు ముందట నిలబడి మా అన్న పేరు మీద అందరు మాత్రం సంబరంగా అన్నం తినాలే, బట్టలు దానం చేస్తానని చెప్పి. అరే అన్న పేరు మీద అన్నదానం తాను చెయ్యవచ్చని వస్త్రదానము చెయ్యవట్టనే, అన్నదానము దాను చెయ్యవట్టనా, ఆవుదానము దాను చెయ్యవట్టను, గోదానము చెయ్యవట్టను, ఆవుదానము చెయ్యవట్టను. అన్న పేరు మీద ఘనంగా పండుగ చేసిండు. మా వదిన దుఃఖం కట్టుపడదాకా కొన్ని రోజులుగానే మా వదిన కనబడద్దు అనుకున్నాడు. పేయిండు కచ్చిరికాడ ఫుల్లుగా తాగుతాడు, కచ్చిరిదాం అనుకుంటానే అమ్మా. అమ్మా ఒక నెల రెండు నెలల కాలము కాలమన్నా గడిచినాదా, ఒక నెల రెండు నెలల కాలము. అన్న చచ్చిపోయి ఆనాడికి ఆరు నెలలు అవుతుంది. అన్న చచ్చిపోయి ఆరు నెలల కాలం అయిందిరా. అయ్యో అరే మంత్రి,
సర్కారు వాంచిన కొడుక.
అరే ఔరత్ సిస్తల్లా
గుడు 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 గుడు.
గడ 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 సప్ప సప్పగా ఉంటుందిరా.
తప్పవుదానే
మింగుతే సాపు పోవాలరా మందు, కర్త అదిరా మందు.
మూడు రోజుల అది బట్టి దిగి, మూడు రోజుల బట్టి దిగి.
చల్ బద్మాష్, ఏం కళ్ళు తాగుతానని నీకు తెలియదు నీ వరకు.
సరేనయ్యా, ఇయ్యాల దిగిన పట్టుకొస్తా.
బద్మాష్
సరే. గుడు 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 గుడు
సాపు సాపు ఉండాలి.
గుడు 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 గుడు.
గడ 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 అబ్బా, ఇగో గిట్లా ఉరుకు ఉండాలి, సాపు ఉండాలిరా మందు.
అది ఇప్పుడే దిగిందయ్యా.
ఆ గిట్లుండాలి మందు, ఈ కర్త అదిరా మందు.
అగో ఇట్లా. అంతేనా? ఇప్పుడు దిగిందా? మంచుకున్నదా?
అరే తుంపియో
ఎవరు అంత పీడిది తాగా పీవింటే తాగనే
ఇది కాదురా, నువ్వు ఇంత తాగమంటున్నా.
నాకు అలవాటు లేదు కదా. ఎప్పుడైనా చూసినావా? అగో
కానీ మంత్రి, మరి అటువంటి మాత్రం మా వదినే కమలదేవి. మా అన్న చచ్చిపోయి ఎన్ని నెలలు అవుతుందిరా?
ఆరు నెలల కాలం అవుతుందయ్యా.
ఆరు నెలలు అంటే మా అన్న చచ్చిపోయినాడు చచ్చిపోయిన దుఃఖం తెల్లారు ఉంటుందిరా?
ఉండదు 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 ఉండదు.
తెల్లారున్న దుఃఖం ఐదొద్దులు ఉంటుందా? ఐదొద్దులు ఉన్న దుఃఖం దినాలకు ఉంటుందా? ఆరు నెలల వరకు దుఃఖం ఉండదంటావు?
ఏ గిన్నెలు ఉంటా ఎందుకు? ఎన్నడో కన్నీరు కట్టుపడవచ్చు. ఆమర్ని కురసేన ఆమర్ని కురసేన కలపతుంది కాకునయ్యా.
ఆరు నెలల వాడికి కనబడకపోద్ది కలవరు ఇస్తుందట.
అవు ఏ కలర్ పోతేనే పోతుంది షాయి.
ఏంటిది ఆ ఎట్లయినా వస్తుంది మా వదిన.
అదే మరి పోక పోక పోతున్నావు కదా.
కానీ వారి అదృష్టం అంటే నాదే అనుకో.
అవునయ్యా.
మా వదిన అంతటి అందగత్త దొరుకుడు అంటే నాకు అచ్చ దొరుకుతుందిరా. ఇక పోదాం పా, పొయ్యాల మాత్రం మా వదినతోటి ఉన్న ముచ్చట లేని ముచ్చట అన్ని మాత్రం మాటలు కలుపుకుంటా అని ఆగ తాను బయలు వెళ్ళిండే. ఓ పుల్లుగా రాగిండు కురసేన మహారాజు. వదిన ఉండే మాలు వేడికైనా అలలా తాను మొత్తం ఉన్నాడా నా రామావో నా దేవావో. నా రామావో నా దేవావో. వదిన ఉండే మాలు జరగనేమో తిండు కురసేన రాజు ఆ గలవల్ల నిలబడ్డడే. ఓ అరే మంత్రివర్య, నువ్వు పాపకారోనివి.
అవును,
నా వదిన నేను మాట్లాడుకుంటాను చూడదు నువ్వు.
పాపగారి ముండకు కులాద్రోహి ముండ కొడుకు అయితే వీడు మాట్లాడంగా చూస్తాడు, నేను చూస్తానయ్యా.
అరే మా అన్న దొంగలని
పాపగారు లంజ కొడుకు వీడు,
వాని బతుకు పాడుగాని వంద బతకారా మా అన్నది.
దిక్కుమ లంజ కొడుకు, ఏడాగా అన్న పంటాడు.
ఎవరా
మురికాల పోటీ అన్నా కానీ కుక్కలచ్చి మీద ఉత్సవం తెలుగు లంజ కొడుకు. ఆ సత్యలోనికి ఆమె అన్న.
మా అన్న మందికి చూడడం తాగపోయేది, రాత్రి తెలంగాణ తాగేది వాడు లంగవాడు.
అవునయ్యా, తాగేది ఆవు లంగ.
అరే నువ్వు గలవాలనే ఉండు.
ఇక్కడనే ఉంటున్నాయా?
మా నేను దబ్బన ఎప్పుడైనా మల్లూరికి అత్త మందైతే రెడీ పెట్టు, సీసలో పోసి పెట్టు, నేను మా ఆయన గురించి మాట్లాడతా అని బాగా తాగే బాగా తాగి మాత్రం మన అడుగులు అడుగు అడుగులు వేసుకుంటా ఇక లోపలికి ఎరవచ్చిండు.
ఉన్నది, పోసి పెడతానయ్యా. ఓకే ఓకే.
అప్పుడు ఆ మరిదిని కళ్ళ చూసింది ఆ తల్లి కనుక నీవి కమలరాణి. మరిది పూరసేన, ఇన్ని రోజుల బట్టి వదిన నీ కాలికి రాలేదా? ఈ కొడుకు కనకసేనుడు ఈ బిడ్డ తారదేవి నీ కాలికి రాలేదా నాయనా? ఆరు నెలల కాలం అవుతుంది, అటే పోయిన పోయిన మళ్ళీ తిరిగి రాలేదు నాయనో నాయనా. కొడుకు కనకసేనుడు బిడ్డ తారదేవి నాయనో నాయన అంట నాన్న పాట పాడుతండ్రు అయ్యా. నువ్వు ఒక్కనాడన్నచ్చి ఓదార్చపోతీవి నాయనో ఓ మరిది క్రూరసేన.
నీ బాంచన్ రా కలవరిస్తాను మా వదిన నా కోసం, ఎత్తడో ఎత్తడో అని. కానీ నా రొట్టి తిరిగి
పీతల పడ్డది.
పిచ్చిగాడు మీ కోడి తోడు తోడు పీతలు కాదు అన్నీ
ఓయ్యాగా పీత అయితే అయితే అదుకొని తిన రాదు ఇక.
కానీ వదిలే ఎటు వేడు మరిది అటుకే తిరుగుతాను వేడు సపడగా ఆగిపోతాను అనుకుంటాను వదిలే. అన్న చచ్చిపోయిన కాడ నుంచి గుక్కడు వదిలే మరి,
నువ్వు
గుక్కడు వదిలే. ఏం చేయాలి వదినే, నేను కొట్టుకుంటాను పానం, ఇటు రావాలి పొలగల చూసుకోవాలని కొట్టుకుంటాను పానం. కొట్టుకుంటే ఏం చేయాలి, నేను నిలవదిహేను రోజులు నాకు నిజం నీకు అబద్ధం వదినే, నిలవదిహేను రోజులు మా అన్న చచ్చిపోయే కచ్చిరు చిన్న పోయి ఉంటుంది, ఆగమైతే రాజ్యం అని కూడు తినకుండా కుమ్ము తినకుండా నాకు నిలవదిహేను రోజులు మా అన్న కూర్చి అట్లా సింహాసనం ఉంటే సింహాసనం పక్క పండి కట్టె కూర్చి చేసుకొని కూర్చుండి రాజు మీద రాజరికం పడిపోద్దని తహసీల్ రకం వసూలు చేసిన. నెల పదిహేను రోజులు అక్కడే గడిచింది. ఇక నెల పదిహేను రోజులు నాకు కచ్చిరి చిన్న పోతుందని చెప్పి మళ్ళీ అది బంతు పెట్టేసి నా కచ్చిరి కాడ ఆడ నెల పదిహేను రోజులు తహసీల్ రకం వసూలు చేసిన. మూడు నెలలు అయిపోయిందా? మూడు నెలలు అయిపోయినాక నాకు ఇదే ముచ్చటాలు కత్తాంది, మా వదిన ముండబోయే పాయే రంగుల చీరలు కట్టబట్టే వాడు ఎవడు దొంగ వాడిని దొరకబట్టాను అని మూడు నెలలు వదినే నాకు నిజం నీకు అబద్ధం కానీ కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా ఓ ఊళ్ళపోయిన మొత్తం తిరుక్కుంటా ఇంటింటికి పోయి తలుపు కొట్టి లేపుకుంటా, అరే మా అన్నం చంపింది ఎవర్రా అంటే మేము కాదంటే మేము కాదంటారు అందరూ.
అయింది.
అట్లయినా మంచిదే అని చెప్పి తిరుక్కుంటా తిరుక్కుంటా మంచిని దాక్కుంటా వదినే ఇగో మళ్ళా ఆరు నెలలు అయిందా, ఆరు అవి మూడు నెలలు ఇవి మూడు నెలలు ఆరు నెలలు అయినాక నా పిల్లలు ఏడవారు మా అన్న పిల్లలు, మా వదిన ఎంత చిన్న పోతాందో అని మళ్ళీ వదిలే మళ్ళీ ఇటు పానం కొట్టుకొని మళ్ళీ ఇటు ఉరికొచ్చిన వదిలే. ఇంత ముక్కడు వదిలే ఆరు నెలల వాటి చెప్పుకుంటున్నావు అనిపిస్తుంది నీకు, కానీ అబద్ధం అనిపిస్తుంది. కానీ
ఇక అర్రగల్ల బర్రె ఒర్రె పెట్టిందట. ఓ పెద్ద లేచి మడుచుడు తిరుగుతారా మ్యా అంబా అనుకుంటా. ఇక రారి పాలిస్తా, ఇక రారి పాలిస్తా అని ఈ ఆసామి పాలు తరవడకం పోతే ఆ సుర్కు సుర్కు అని పిన్నా పిన్నా గిలాసు పాలిస్తుంది.
అరే
గట్ల కాదురా, నిన్ను పానం ఉండగానే పోస్ట్ మార్టం చేయాలరా. పానం ఉండగానే పోస్ట్ మార్టం చేసి
నీ రెండు కిడ్నీలు ఉడవికాలరా లంజ కొడుక. కుక్క కిడ్నీలు వేస్తే ఈ చేపల కుక్క దేకినట్టు దేకాలి బొషుడికే.
నే నే నేనా
నువ్వు కుక్క దేకుతు చూడు.
లేకపోతే లేకపోతే తలుపులు కొట్టి పిలిస్తే వాళ్ళు వచ్చి మేము చంపినామని చెప్తారా? ఇంటింటికి పోయి
అంటే అడగా ఇంటికి అడిగా సరిగా చేసిన.
మాట మాట్లాడతానన్నా అతికినట్టు ఉండాలి.
కానీ వదిలే వీళ్ళ మాటలు కాదు కానీ లోకం ఎన్నో మాట్లాడుతున్నారు. బరువు మోసేటోడిని నేను, నాకు ఎరుక ఇప్పుడు అన్నది కచ్చిరు ఇటు నాకు కచ్చిరు ఈ బరువు అంతా మోసుకుంటూ తిరుగుతానా. కానీ వదిలే కమలదేవి ఎంతైనా నువ్వు పెద్దదానివి, నేను నువ్వు సాస్తే పెరిగిన బాపతో నేను. కానీ ఒక ముచ్చటున్నది, ఒక మాట ఉన్నది అడగచ్చిన వదిన, ఏం ముచ్చట లేదు వదిలే.
ఏం ముచ్చట నాయనా?
అన్న సింహాసనం కట్టుంటే కట్టె కట్టె గురి చేసుకొని నేను తహసీల్ రకం వసూలు చేసిన. నాకు కొద్దిగా చిన్నతనం అనిపిస్తాను, ఎవడైనా కానీ సూపు చిన్న సూపు చూస్తారు. మరి నీ ఇజార్ లేదో నేను కుర్చీ మీద కూర్చోరాలే. అందుకే వదినే ఇక ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా, అన్నేలే కచ్చీరు నా మరి ఎవ్వాలి ఏలాలే. నాతోటి చెప్పమ్మా నా వదినే కమలారా.
కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడేదాకను. కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడేదాకను. అన్నేలే కచ్చీరు అది నువ్వే ఏలావు.
నాన్న కచ్చీరు నాకన్నా వచ్చేరు. ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా. అన్న పెట్టే కిరీటము మరి ఎవ్వాలి పెట్టాలే.
కొడుకు కనుక సేనుడు ప్రభుత్వుడేదాకను. అనబెట్టే కిరీటము అది నువ్వే పెట్టావు.
శబ్బాష్. వదినే ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా. అన్నవట్టే పెడతాము మరి ఎవ్వాలు పట్టాలే.
కొడుకు కనుక సేనుడు మా ప్రభుత్వుడేదాకను. అనబట్టే బెస్తాము అది నువ్వే పట్టావు.
వదినే ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా. అన్నగట్టే దోతులు మరి ఎవ్వాలు కట్టాలే.
నీ అన్నగట్టే దోతులు అవి నువ్వే కట్టావు.
ఇనవమ్మ ఓ వదినే మారాణి కమలారా. అన్నదడిగే బూట్లైనా మరి ఎవ్వాలు దొరగాలే.
కొడుకు కనక సేనుడు ప్రభుత్వుడేదాకను. అనదొరిగే పుట్టైనా అవి నువ్వే తొడగావు.
ఇవన్నీ ఒకటానికి ఒకటి అడిగే వరకు వీళ్ళు తాగింది దిగిపోయింది, ఛార్జింగ్ అయిపోయిందే అమ్మో. వదిన నేను చెప్పండి అత్త అన్నుడు చెప్ప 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 మళ్ళీ గడవాళ్ళ గుర్తుకొచ్చిండు.
ఏందయ్యా?
వాడు మింగిస మూతి అంటే కొడుకు చూడు ఎట్లా చూస్తాను, ఇట్లా తలసలకి చూస్తాను ఎవరు నువ్వు ఇప్పుడు నా అచారం తొంగుతున్న పడుతుంది బద్మాష్.
ఏ ఎవరు చూస్తే పాపకారు లంచ కొడుకే చూస్తాడు. పాపకారు లంచ కొడుకు మాట్లాడతాడు. నేను చూస్తానయ్యా. ఏ ఎప్పుడు ఏమైంది?
ఇద్దరు ఛార్జింగ్ దిగిపోయింది. ఎవరో సీసాలావు
గుడు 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 గుడు
గడ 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 గడ
పాయి తాగి లంజ కొడుకు మనకు వస్తుంది కానీ.
ఇగో ఇప్పుడు నరాలలో మళ్ళీ ఎక్కుతాందిరా బలం, మంచిగా దిగ పట్టు గురుకోస ఎక్కుతాను అని నీ అవ్వ నా వదిన ఏమంటుందో, కోపానికి వస్తుందో తాపానికి వస్తుందో అనుకున్నా ఎన్న పూస అనుకో మా వదిన మనసు.
ఆహా గురుకోసకి ఏం తిరుగుతాను. ఆహా పోతే పోసిందా?
ఏ గాడి ఎడుతున్నా పోసి చాయ కాదురా, ఏ పోవుడుతోటే కుర్చీలో కూర్చొని లేచి ఉరికచ్చే ఉరికచ్చి మరిది ఏంటి ఇన్ని రోజులు బట్టి ఎటు పోయినా ఆరు నెలలు అవుతాను గల్మలు చూడబట్టి ఇగత్తడు అగత్తడు నా మరిది అని చెప్పి చూస్తానా.
రాక రాక చా పోసిందా?
ఏ ఆమె తలడిచ్చుడు చూస్తే అసలు నేనే నోట్లో మనం మూసుకుంటా అనిపించింది.
నేను అంటేదానే ఇన్ని రోజులు కన్నీరు ఉంటుందా అని చెప్పాను కదా, ఎన్నడో మర్చిపోయింది.
ఎన్నడో సార్ ఎన్నడో మర్చిపోయింది, ఆ దినాలన్నా మర్చిపోయింది. కానీ ఇక అడగాల మరి, ఎందుకంటే అడగపోతే తప్పైందని చెప్పి వదిలే వదిలే అన్న ఏలే కచ్చిరు ఇవ్వలేదన్నా అన్న పిడాడు అడగత్తదా అన్న వల్లే ఏ కొడుకు పెద్దోడు దాకా నువ్వే వేలు మరి
అడగరాదు. అన్నకొచ్చింది, నీకు వచ్చింది.
వాళ్ళకే వచ్చింది. ఇక మరి అన్న పెట్టే కిరీటం ఎవరు పెట్టాలి మరి, ఏ నువ్వు పెట్టుకోపో అని అంటాను రాజు. అరే ఏంద్రో ఇంకేం అడగా నాకే తోత్తలేదు. మరి అన్న అంటే పెద్ద ఎవరు పట్టాను, ఏ పట్టుకోపో మరి అంటాను. అబ్బని బాంచన్ రా అని మరి అన్నగంటే దోతులు ఎవరు నువ్వు కట్టుకోపో అంటా దోతులు మొత్తం మడత పెడుతుందట నాకు ఇస్తుందట. అరే ఇంకోటి ఎరికరారా,
ఏంటయ్యా అగో
మా అన్న మా అన్న దొరికే బూట్లు కూడా నాకేనట.
బొట్టు కూడా నీకు వచ్చినాయా? అయ్యా రాజా, పురసీన ఒక్క మాట, మరి నీకో రెండు బూట్లు ఉండే ఉండే, మీ అన్నయ్య రెండు అడుక్కున్నావు, మీ అన్నయ్య మెడకేసుకుంటావా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. దరిద్రం మాట మాట్లాడతారు నా సొమ్ము తింటావు నాకే రివర్స్ మాట్లాడతావా?
మరి ఎందుకు నీకు మరి ఏం చేసుకుంటావా?
గట్ట కాదురా, తెలివి తెలివి ఉండాలిరా, నా అంత తెలివి నీకు లేదు. అరే భారీ మా అన్న బూట్లు నేనేం చేసుకుంటా అంటే నా బూట్లు నేను వేసుకుంటా, ఆరు నెలలు వేసుకుంటా, ఆరు నెలలు మా అన్న బూట్లు ఏమో సరపట్టే పెడతా, ఆరు నెలల తర్వాత నా బూట్లు తీసి సరపట్టే పెట్టి మా అన్న బూట్లు వేసుకుని తిరుగుతా. తెలివి తెలివి ఉండాలిరా.
గట్టనా? సరేనయ్యా.
అరే మళ్ళీ మళ్ళీ రీతి అవరోచిస్తలా
ఏయ్ మళ్ళీ అనగా గుడు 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 గుడు.
వారి మా అన్న ఉన్నది కాదు
ఎన్నడో దిగింది, ఎన్నడో దిగిన చేతుల కోసం పెట్ట బదల పాత్ర పెట్టినాము, ఇప్పుడు తీసుకొస్తాను.
అంతేనా? నువ్వు తాగింది
ఏ నేను నాకు అద్దయ్యా, నాకు అద్దు.
అయ్యా నా గుడ్డు ఇయ్యాలా? గుడ్డు నేను కొంకొచ్చిన గుడ్డు
ఏం చేస్తావు?
గుడ్డు వేసుకుంటావా?
బాతి గుడ్డు గుడ్డు వేసుకుంటావా?
బాధకుండా ఇప్పుడు తిన్నా మా వదిన మాట్లాడి నీ చూసి అప్పుడు కాకుండా
తాగుడు రాదు కానీ వస్తుంది.
అని మళ్ళీ తాగిండు మరి దగ్గరికి వచ్చిండు. వదినే కమలదేవి గుండె ధైర్యం చేసుకొని మాట్లాడుతాను. అన్ని ఓటని కోటి ఓటని కట్టి వరుస పెట్టి మంచిగా చెప్పుకొచ్చినావు. కానీ ఆఖరి ముచ్చట వదినే వదినే మారాణి కమలదేవి. ఇక అన్నెక్కే మంచాము నామది ఎవరు ఎక్కాలే, ఇక నాతోటి చెప్పమ్మా నా వదినే చెప్పు.
అయ్యయ్యో నా మరిది నా మరిది కులసేన, అయ్యయ్యో నా మరిది నా మరిది కులసేన, ఎంత పాపాపు ముచ్చట నువ్వల్లా వలికినవు. పెద్దన్నయ్యా అంటేను ఆ తండ్రినికా తండ్రయ్యా, పెద్దవదనే అంటేను ఆ తల్లినికా తల్లయ్యా. మీ అన్నయ్య ప్రాణం పోంగ నాతోటి ఒక్క మాట చెప్పిండు మరిది.
ఏమన్నాడు? మా తమ్ముని పెళ్లి చేసుకో అన్నాడా?
ఎడ్డోడు తమ్ముడు వ్యర్థం ఎయ్యకన్నాడు. మరి నాలుగు రాజ్యాలు నవకొండ భూములు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి నాకంటే అందగత్తం తీసుకొచ్చి నా మీద సొమ్ములు పెట్టి పెళ్లి చేయమన్నాడే. అయ్యో
అబ్బా
నువ్వు బాధపడబోకు మరిది, నాకంటే అందగత్తం తీసుకొచ్చి నా మీద సొమ్ములన్నీ గాషెల్ల మీద పెట్టి నీకు పెళ్లి చేస్తానయ్యా.
వదినే వదిన వీరమ్మ, వదిన వీరమ్మ, నీకన్నా అంతగత్తే వదినే భూమి మీద లేదు వదినే, రావు రావు వదినే, వదినే రామమ్మ వదినే, వదినే వదినే నువ్వు నాకు దొరికితే వదినే కట్టుకొని సీరాలు వదినే నీకైనా తెస్తా వదినే, పెట్టెడు సొమ్ములు వదినే నీకు తెచ్చి పెడతా వదినే.
అయ్యో మరిది వీరమయ్యా మరిది.